నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లాలోని పీర్జాదిగూడ శ్రీకర్ హాస్పిటల్ వద్ద ఆందోళన చేస్తున్న మృతుని బంధువులకు మద్దతుగా నిలిచిన బీజేపీ నాయకులు శ్రీకర్ హాస్పిటల్ వ్యాపారం చేస్తుందని తెలిపారు. ఘట్కేసర్ ఎంపీపీ మేడ్చల్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఏనుగు సుదర్శన్ రెడ్డి వైద్యం కోసం వచ్చే ప్రజల నుండి లక్షల డబ్బులు దోచుకొని అధికారులకు నాయకులకు పంపిణీ చేస్తున్నారని తెలిపారు. వెంటనే పీర్జాదిగూడ శ్రీకర్ హాస్పిటల్ని సీజ్ చేయాలని అధికారులను డిమాండ్ చేశారు. మృతుని కుటుంబానికి న్యాయం జరిగే వరకు నిరసన వ్యక్తం చేస్తామని సుదర్శన్ రెడ్డి తెలిపారు.
ఏ చల్లు, నువ్వు ముందు పోతే మేమేమైపోవాలి?
ఈరోజు పీర్జాదిగూడ కార్పొరేషన్లో ఒక లక్ష పై చిలుకున్న ఈ కార్పొరేషన్లో ఈ ప్రభుత్వము, గత ప్రభుత్వము తొమ్మిది పది సంవత్సరాలు పరిపాలించినా కానీ ఒక్క హాస్పిటల్ కూడా కట్టలేదు. ఇక్కడ ప్రతి ఏరియాలో కూడా పుట్టలు పుట్టలుగా పుట్టుకొచ్చినాయి ఈ ఈ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్. ఈ కార్పొరేట్ హాస్పిటల్లో యాజమాన్యం ఏం చేస్తుందో కానీ అక్కడ ఒక నాణ్యత లేని వైద్యం అందుతూ ఉందనేసి మేము పదే పదే కాంగ్రెస్ తరఫున ఎన్నోసార్లు మేము డిమాండ్ చేసినాము. వాళ్ళు పై అధికారులకు కూడా అసలు లైసెన్స్ లేకుండా కూడా ఎన్నో హాస్పిటళ్ళు నడిపిస్తూ ఉన్నారు. అరు అరువులు లేని డాక్టర్లు కూడా ఇక్కడ వైద్యం చేస్తూ ఉన్నారు. ప్రాణాలతోటి చెలకట చెలకట మాడుతూ ఉన్నారు అనేసి మేము మీడియా ముఖంగా ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు కూడా ఈ యాజమాన్యం అసలు సర్టిఫికేట్ ఉన్నదా, ఈ హాస్పిటల్లకి పర్మిషన్లు ఉన్నాయా లేదా, తర్వాత అలాగే డాక్టర్లు వీళ్ళు క్వాలిఫైడ్ డాక్టర్లా కాదా అనేసి ఎవ్వరు కూడా ఇప్పటివరకు చెక్ చేయడం లేదు. ఇప్పుడు మేము ఒకటే డిమాండ్ చేసేది, ఇప్పుడు శ్రీకర్ హాస్పిటల్లో హాస్పిటల్లో వచ్చి జాయిన్ అయ్యి మంచిగా ఒక ఆరోగ్యంతో ఉన్న వ్యక్తి వచ్చి హాస్పిటల్కి వచ్చి జాయిన్ అయిన తర్వాత హఠాత్తుగా చనిపోయింది అనేసి మెసేజ్ పంపించారు. హఠాత్తుగా చనిపోవడానికి కారణాలు ఏంటో కూడా వివరించాలి కదా. ఇప్పటి వరకు హాస్పిటల్ యాజమాన్యం కూడా వచ్చి వాళ్ళకి ఒక భరోసా అన్న ఇవ్వాలి. ఏది లేకుండా మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు అనేసి ఆ పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా కూడా కరెక్ట్ కాదు. ఈ ఏదైతే హాస్పిటల్స్ ఉన్నాయో వీటన్నిటిని కూడా సర్టిఫై చేయండి, మీరు నాణ్యత అన్ని అన్ని అర్హతలు ఉన్న వారికి పర్మిషన్లు ఇవ్వండి అనేసి మేము మీ ముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ హాస్పిటల్ శ్రీకర యజమాన్యాన్ని చెప్తా ఉన్నాము, ఇట్లా మీరు పట్టించుకోకుండా ఈ ధోరణితో ఉంటే మాత్రం మేము మీ హాస్పిటల్ని సీజ్ చేయించిన దాకా కూడా మేము ఊరుకోమనేసి మీకు ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో అవినీతి అధికారులు అనుకోండి, కొంతమంది ప్రజాప్రతినిధులు వాళ్ళు సహకరించడం వలన ఈరోజు అంటే ఎంత నిర్లక్ష్యానికి గురవడం గురవుతుందడానికి నిదర్శనం ఇక్కడ శ్రీకర్ హాస్పిటల్, మా మా ప్రాంతంలో ఉన్న ఉప్పల్ డిపో ప్రాంతంలో శ్రీకర్ హాస్పిటల్ పెద్ద ఎత్తున రోజు కోట్లాది రూపాయలు వ్యాపారం చేస్తున్నారు. అందరికి ముడుపుడియడం వలన కూడా ఈ హాస్పిటల్కు అందరూ అంటే కొంతమంది నాయకులు అనుకోండి, అధికారులు వీళ్ళు తొత్తులుగా పనిచేసి ఇటువంటి విషయాల మీద స్పందించకుండా దురదృష్టకరం. డిఎంహెచ్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకు జరిగిందంటే ముప్పై తారీఖు నాడు ఔషాపూర్ దగ్గర ఉన్న రోడ్డు యాక్సిడెంట్ వలన అతను వెంకటేష్ అనే వ్యక్తి, ఒక చిన్న వయస్సు, అతనికి ఇద్దరు పిల్ల నలుగురు పిల్లలు, అతను యాక్సిడెంట్ అవడం వల్ల ఈ ఇక్కడ హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. అంటే బోన్ ఫ్రాక్చర్ వల్ల ఇక్కడ ఆపరేషన్ కోసం ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. గత అంటే మూడు రోజులు నాలుగు రోజులు అయింది. నాలుగు రోజులుగా ఆయన ఇక్కడ హాస్పిటల్లోనే ఉన్నాడు. ఆయనకి ఇన్సూరెన్స్ కార్డు ఉండడం వల్ల దాదాపు ఒక మూడు లక్షల రూపాయలు ఇప్పటికే వసూలు చేయడం జరిగింది. ఇట్లా వ్యాపారం చేస్తూ ఈ శ్రీకర్ హాస్పిటల్ సరైన వై వైద్యులు లేకపోవడం ఒకటి, ఇంకోటి వీళ్ళ నిర్లక్ష్యం కూడా ఉంటుంది. ఎట్లయినా మేము ఇన్సూరెన్స్ లేకపోతే అమాయక ప్రజలు మేము ఏం చెప్తే అది నమ్ముతారు కాబట్టి లక్షల రూపాయలు వసూలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగానే నిన్న చని రాత్రి చనిపోయిన వెంకటేష్ అనే వ్యక్తి కూడా నిజంగా మార్నింగ్ వరకు మార్నింగ్ మేము జనరల్ వార్డు షిఫ్ట్ చేస్తామని చెప్పి చెప్పిన డాక్టర్లు రాత్రి చెప్పిన తర్వాత పది నిమిషాల తర్వాత చనిపోవడం జరిగింది. అంటే డోసులు ఎక్కువ వలన, వైద్య నిర్లక్ష్యం వలన ఈరోజు చనిపోయిండు. చనిపోయిన వ్యక్తి ద్వారా కూడా వీళ్ళకి ఎంత నిర్లక్ష్యం అంటే ఎంత అవినీతి జరుగుతుందని చెప్పడానికి కారణం ఏంటంటే అతను చనిపోయిన తర్వాత అతను తంబు తీసుకోవడం నిజంగా దురదృష్టకరం. ఇది ఒక అంటే శ్రీకర్ హాస్పిటల్లో జరుగుతుంది ఇట్లా. ఇక్కడ హాస్పిటల్ వ్యాపారం చేస్తున్నారు, ఒక చనిపోయిన బాడీతోని కూడా వాళ్ళు పైసలు వసూలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే దానిలో భాగంగా నిన్న రాత్రి నుంచి ఇక్కడ కొండమడుగుకు సంబంధించిన పెద్దలందరూ కూడా, అక్కడ కుటుంబ సభ్యులను కూడా, ఒక ప్రాంతం నుంచి వచ్చిన పెద్దలందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ హాస్పిటల్ నిర్లక్ష్యంలో చనిపోయిండు, నష్టపరిహారం ఇవ్వండి అని చెప్పి రాత్రి నుంచి కూర్చొని చేస్తున్నా కూడా ఇప్పటివరకు స్పందన లేదు. వాళ్ళు యాజమాన్యం కూడా ఎంత నిర్లక్ష్యం వహిస్తారంటే మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తలేరు. ఏదేమైనా కూడా కుటుంబం, ఆయన వెంకటేష్ మీద ఆధారపడిన కుటుంబ సభ్యులు అనుకోండి, ఆయన ఒక చిన్న స్కూల్ నడుపుకుంటాడు. అసలు ఇక అందరూ రోడ్డు పడి రోడ్డున పడే పరిస్థితికి వచ్చింది. దానికి న్యాయం చేయమని అధికారులతో మాట్లాడుతూ ఉన్నాం. యాజమాన్యంతో ఎవరు స్పందిస్తలేరు. ఎవరు స్పందించకపోవడం దురదృష్టం ఏంటంటే ఇక్కడ అంతా ఒక రింగ్ అయినరు. అంటే జిల్లా డిఎంహెచ్ఓ గారు కానివ్వండి, ఇక్కడ అధికారులు కొంతమంది వాళ్ళకు తొత్తులుగా పనిచేసి తొత్తులుగా పనిచేసి చేస్తా ఉన్నారు. ఏలిముద్ర చనిపోయిన తర్వాత కూడా ఆయన ఏలిముద్ర వేయించుకున్న వేయించుకున్నారు వాళ్ళు. అంటే ఎంత దురదృష్టమో చూడండి. దీన్ని ఇప్పటివరకు ఖండించకపోగా వాళ్ళు కొంతమంది సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవ్వరు సపోర్ట్ చేసినా ఈరోజు నిజంగా ఆ కుటుంబ సభ్యు ఆ కుటుంబ సభ్యులకు అండగా ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా ఈరోజు అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇంత నిర్లక్ష్యం శ్రీకర్ హాస్పిటల్ కోట్లాది రూపాయల వ్యాపారం చేస్తుంది కాబట్టి దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని ఇంతమంది చెప్పినాం. ఈ రోజు కూడా డిఎంహెచ్ వారికి చెప్పి చెప్పడం జరిగింది. ఏదేమైనా జిల్లా కలెక్టర్ గారు కూడా దీనిపై స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఇటువంటి ఇవి అంటే రో ఒక గతంలో నెల రోజుల కింద ఒకరు చనిపోయారు, పది రోజుల కింద ఒకరు చనిపోయారు, ఎంతోమంది చనిపోతున్నా కూడా ఈ హాస్పిటల్పై చర్యలు తీసుకోకపోవడం కారణం ఏంటంటే నాకు హై ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నాకు అందరూ నాకు పనిచేస్తున్నారని చెప్పి ఒక ధీమాతోని యాజమాన్యం ఉంది. వీళ్ళకి నష్టపరిహారం చెల్లించే వరకు ఇక్కడి నుంచి లేచేది లేదు. న్యాయం జరిగేంత వరకు మీడియా ద్వారా చెప్తున్నా, మీరు కూడా ఈ విషయాన్ని అంటే శ్రీకర్ హాస్పిటల్ చేస్తున్న వ్యాపారాన్ని బయటకు చెప్పాల్సిన అవసరం ఉందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.